వీడియోలో మనం కొన్ని గ్రోసరీ ఐటమ్స్ యొక్క నేమ్స్ తెలుగులో తెలుసుకుందాము. అంటే ఈ గ్రోసరీ ఐటమ్స్ అంటే కిరాణా వస్తువులు అన్నమాట. వీటి గురించి కొన్నిటి గురించి తెలుసుకుందాము. సెమోలినా బొంబాయి రవ్వ, సెమోలినా బొంబాయి రవ్వ. కోకోనట్ కొబ్బరికాయ, కోకోనట్ కొబ్బరికాయ. ఫింగర్ మిల్లెట్ రాగులు, ఫింగర్ మిల్లెట్ రాగులు. ఫాక్స్ టైల్ మిల్లెట్ కొర్రలు, ఫాక్స్ టైల్ మిల్లెట్ కొర్రలు. సోర్గహమ్ జొన్నలు, సోర్గహమ్ జొన్నలు. మెయిజ్ మొక్కజొన్న, మెయిజ్ మొక్కజొన్న. టఫ్ మిల్లెట్ తెల్ల రాగులు, టఫ్ మిల్లెట్ తెల్ల రాగులు. రైస్ ఫ్లోర్ బియ్యపు పిండి, రైస్ ఫ్లోర్ బియ్యపు పిండి. వీట్ ఫ్లోర్ గోధుమ పిండి, వీట్ ఫ్లోర్ గోధుమ పిండి. రెడ్ గ్రామ్ కందిపప్పు, రెడ్ గ్రామ్ కందిపప్పు. రెడ్ లెంటిల్ ఎర్ర కందిపప్పు, రెడ్ లెంటిల్ ఎర్ర కందిపప్పు. పెరల్ మిల్లెట్ సజ్జలు, పెరల్ మిల్లెట్ సజ్జలు. సూప్ పులుసు, సూప్ పులుసు. బట్టర్ వెన్న, బట్టర్ వెన్న. క్లోవ్స్ లవంగాలు, క్లోవ్స్ లవంగాలు. కార్డమమ్ యాలకులు, కార్డమమ్ యాలకులు. కోప్రా ఎండు కొబ్బరి, కోప్రా ఎండు కొబ్బరి. సిన్నమన్ దాల్చిన చెక్క, సిన్నమన్ దాల్చిన చెక్క. సీసమ్ సీడ్స్ నువ్వులు, సీసమ్ సీడ్స్ నువ్వులు. కాంఫర్ కర్పూరము, కాంఫర్ కర్పూరము. పఫ్డ్ రైస్ మరమరాలు, పఫ్డ్ రైస్ మరమరాలు. బట్టర్ మిల్క్ మజ్జిగ, బట్టర్ మిల్క్ మజ్జిగ. Thank you for watching this video.